అందరికీ నమస్కారం. ఓనం పండుగ అంటేనే అందరికీ గుర్తుకొచ్చేది మహాబలి చక్రవర్తి. అసురుల రాజైన మహాబలి భూలోకాన్ని ఆక్రమించినప్పుడు తన బారి నుంచి అందరినీ రక్షించేందుకు శ్రీ విష్ణుమూర్తి వైకుంఠాన్ని వదిలి వామనుడి అవతారంలో భూలోకంలో అడుగుపెట్టాడు. అదే సమయంలో శ్రీ మహాలక్ష్మి బ్రాహ్మణ యువతి రూపంలో బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి శ్రావణ మాసంలోని శుద్ధ పౌర్ణమి తిథి నాడు మహాబలి చేతికి పవిత్రమైన దారాన్ని చేతికి కట్టి తానెవరో వివరించిందంట. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపాలని కోరుకుంది. అందువలన కూడా ఈ రాఖీ పండుగ ఓనం పండుగ వచ్చిందని మన పురాణ గాథ అన్నమాట. దీని వలన మనము అన్న సోదరి సోదరీమణుల యొక్క కథగా రాఖీ పండుగగా జరుపుకుంటామని గాథ. ఇది కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Thank you, thank you so much. మరిన్ని రాఖీ స్టోరీలతోటి మీ ముందుకు వస్తాం.